గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నానండి. భగవత్ కృప వలన అందరూ చల్లగా ఉండాలి అని కోరుకుంటూ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ శ్రీనివాస స్వామిని ప్రార్థిస్తూ కాస్త మనం ఈరోజు శుభప్రదంగా ఉగాది పంచాంగం రాశి ఫలాలు చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళే కాదు, ఏ రాశి వాళ్ళు కూడా భయపడకూడదు. ఆహా మా రాశి బాగానే ఉందిలే అని ఏ రాశి వాళ్ళు ఎగిరి గంతెయ్యకూడదు. భగవద్గీత పరివారంలో ఉన్న మనం భగవద్గీత ఏం చెప్తుంది? మానవ మానయోహ తుల్యస్తు తుల్యమిత్రారి పక్షయోహ తెలుసు కదండి. మానవ మానవుల ఎందును శత్రు మిత్రుల ఎందును సమభావంతో ఉండేవాడే యోగి, అంటే భగవద్గీత అర్థం చేసుకున్నవాడు. కాబట్టి అప్పులో ఉన్న డౌన్లో ఉన్న ఒకేలా ఉండాలి చిరుమందహాసంతో. మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, అంటే కాస్త దెబ్బే. ఆదాయం ఏమో 2 రూపాయలును, ఖర్చు 14 రూపాయలు. ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. కష్టపడకూడదు, బాధపడకూడదు, దేనికి ఆందోళన పడకూడదు. ఏం చేయొచ్చు? ఈ ఒక్క సంవత్సరము విలాసాలు తగ్గించుకోవాలి. విలాసాలు తగ్గించుకొని కాస్త జాగ్రత్తగా ఉండి ఏదో నిత్యావసరాలకు సంబంధించినవి ఏవైతే ఉంటాయో అంతవరకే గడుపుకుంటూ జాగ్రత్తగా ఉండి తలకు మారిన ధర్మాలు చేయకుండా ఉన్నప్పుడు తెచ్చి చేస్తాం, లేనప్పుడు ఎక్కడ తెచ్చి చేయగలుగుతాం? మన పరిస్థితి ఇలా ఉంది కాబట్టి భగవన్నామస్మరణ చేసుకుంటూ ఇలాంటి పరిస్థితుల్లో కూడా ధర్మం తప్పకుండా బ్రతుకుతూ ఒక్క సంవత్సరం గడుపుకోవాలి. అసలు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? ఒక సంవత్సరం ఇలాంటి దారుణమైన పరిస్థితి ఇంత డౌన్ ఎందుకు చూడాలి అంటే ఇది సాధనా దశ. కాస్త ఈ కష్టం సహిస్తే ఏమవుతుందంటే చేసిన పాపము క్షయమైపోతుంది, అర్థమవుతుంది కదా. కాబట్టి భగవంతుడి కష్టాలు ఇచ్చాడు అనకూడదు. ఈ విధమైన కొంచెము కష్టదశ ఒక పర్టికులర్ టైంలో, ఒక పీరియడ్లో, ఒక సర్టెన్ టైంలో వచ్చింది అంటే దాన్ని మనం ఓర్పు వహించి సహించి భగవన్నామస్మరణ, భగవంతుడు ఎక్కువ స్మరించుకుంటున్నామంటే చేసిన పాపం క్షయమైపోయి కొత్తగా పుణ్యం మూట ఒకటి మన ఖాతాలో పడుతుంది. కాబట్టి 2 రూపాయలతో కూడా గడుపుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. విలాసాలు అక్కర్లేనివి, ఈ సంవత్సరం అసలు అవసరం లేదు అనిపించిన ఏమైతే ఉంటాయో వాటికి దూరంగా ఉండి ఎంతవరకు అవసరమో అంతవరకు గడుపుకుంటే ప్రశాంతంగా తృప్తిగా గడిచిపోతుంది, ఇబ్బంది పడాల్సిన పని లేదు. రాజ్యపూజ్యం 5, అవమానం 7. పర్వాలేదు, గౌరవం బాగానే ఉంది, అవమానం పర్సంటేజ్ 2% ఎక్కువ ఉంది. ఎవరైనా అంటే అలా దులిపేసుకోవాలి, మనం ఎక్కువ ఆలోచించకూడదు. ప్రశాంతంగా ఉండి భగవన్ నామస్మరణ చేసుకోవాలి. చేసే ప్రయత్నాలు ఎప్పుడూ చేసుకోవాలి. మానవ ప్రయత్నానికి భగవంతుడి అనుగ్రహం తోడైతే చక్కగా ముందుకు పెడతారు. ఇక్కడ రాసి ఉందే, దీన్ని కూడా మార్చుకోవచ్చు భగవత్ కృపతోటి, అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే వృషభ రాశి.
ఆదాయం 11, వ్యయం 5. వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. సంపాదించేది 11 రూపాయలు, ఖర్చు పెట్టేది 5 రూపాయలు, 6 రూపాయలు మిగిలిపోతాయి. కాబట్టి ఇంత సుఖకరమైన పరిస్థితి మనకు ఉన్నప్పుడు ఎగిరి గంతులు పెట్టకూడదు. నా అంతటి వాళ్ళు లేరు అని అహంకారము చూపించకూడదు. భగవత్ కృప వలన ఏదో మనకి ఈ విధంగా లభించింది అనుకొని భగవంతుడి కృతజ్ఞతలు తెలియజేసి మంచి పరిస్థితి వృషభ రాశి వారికి ఉన్నది కాబట్టి కలిగినంతలో లేని వారికి చూడాలి. ఉన్నంతలోనే సాటి వాళ్ళను సేవించాలి, భగవంతుడిని సేవించాలి, గోపోషణ చేయాలి. కలిగి ఉన్నప్పుడే ఒక పిడికెడు ఎదుటి వాళ్ళకి తీసి పెట్టగలుగుతామండి. లేని పరిస్థితుల్లో పెట్టలేం కదా. లేవు అని ఇష్టం లేకపోయినా నోటితో చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఉన్నాయని విలాసాలకు వాడేయకుండా ఎక్కడ మన అవసరం ఉందో అక్కడ మనం ఖచ్చితంగా నారాయణ సేవగా భావించి మానవత్వం ప్రదర్శించాలి. వీళ్ళకి రాజపూజ్యం 1, అవమానం 3. పర్వాలేదు, ఏదో 2% అవమానం దులిపేసుకుంటే అయిపోతుంది. ఆ మాత్రానికి ఏవో కొట్టుకొని కోర్టు కేసుల వరకు వెళ్ళకండి దయచేసి. అలాగే మిథున రాశి వారు అబ్బాబాబా ఆదాయం 14, వ్యయం 2. 14 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలే ఖర్చు, మిగతా 12 రూపాయలు కూడా మిగిలిపోతాయి. ఉన్నప్పుడు వృధా చేసుకోకండి, గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం బాగా గడుస్తుందంటే జీవితం అంతా ఇలా గడుస్తుంది అనుకోవడం పొరపాటు. ఆ గడిచిన వేళల్లోనే అవసరం లేని అతి ఖర్చులు పెట్టుకోకుండా కొంత పొదుపు చేసుకోండి భవిష్యత్తు కోసం. కొంత మొత్తములో మనం మనుషులం కాబట్టి అవసరమైన చోట దాన ధర్మాలు కూడా చేయండి. ఈ దాన ధర్మాలు ఉన్నాయే, పాత్రత నెరిగి చేయాలి. ఎలాంటి వారికి ఎలాంటి సందర్భాలు ఎలా దానం ఇవ్వాలనేది కూడా భగవద్గీతలో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఎప్పుడు కలిగిన వాళ్ళు లేమిలో కష్టములో ఉన్న వాళ్ళని కనిపెట్టుకొని ఉండాలండి, అదే ధర్మం. అలాగే ఉన్నాయని విలాసాలు చేయకండి, లేని రోజు నేర్చుకోవాల్సి వస్తుంది. కొంత భవిష్యత్తు కోసం ఉంచుకోవాలి. కాస్త లేమిలో ఉన్న వాళ్ళకు ఒక ముద్ద పెట్టడం కూడా భగవంతుడికి మనం చేసే పూజ కిందకు వస్తుంది. కాబట్టి అలా చక్కగా సకల ప్రాణికోటి సేవ భగవత్ సేవగా భావించి సేవించుకోవడం పరమధర్మం అవుతుంది. రాజపూజ్యం కూడా 4, అవమానం 3. పర్వాలేదు, అవమానాలు కూడా ఏం లేవు, దర్జాగా సాగిపోతుంది సంవత్సరం. కాబట్టి గర్వపడకూడదు, అహంకారం ఉండకూడదు. ఏది దొరికిందో భగవద్ అనుగ్రహం చేత, ఆయన కృప చేత దొరికిందని భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేసుకుని భగవంతుడిని స్మరించుకుంటూ మనం డౌన్ టు ఎర్త్ అన్నట్లుగా బ్రతకాలి. అహంకారం కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే కర్కాటక రాశి వారికి కూడా ఆదాయం 8, వ్యయం 2, బ్రహ్మాండంగా ఉంది. వీళ్ళకి కూడా రాజపూజ్యం 7, అవమానం 3, బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి దిగులక్కర్లేదు.
అలా అని భగవంతుడిని మర్చిపోవడం తప్పు. కష్టాల్లో భగవంతుడు ఎప్పుడు గుర్తొస్తాడు, సుఖాల్లో కూడా భగవంతుడిని గుర్తుపెట్టుకునేవాడు ధన్యుడు. కాబట్టి చక్కగా సాఫీగా ఈ సంవత్సరం మొత్తం జరుగుతున్నా సరే భగవత్ కృప వలన జరుగుతుందని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండి కొంత రేపటికి పొదుపు చేసుకొని కొంత భగవత్ సేవగా భావించి ఎక్కడ అవసరమో అక్కడ సేవించడానికి ముందుకు రావాలి. అలాగే సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయమో 11, రాజపూజ్యం 3, అవమానం 6. పర్వాలేదు, నష్టము లేదు లాభము లేదు, సంపాదించింది ఖర్చులు సమానంగా ఉన్నాయి, ఏదో గడిచిపోతుంది భగవత్ కృప వలన అనుకొని జీవితం వెల్లదీయడమే. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6 అన్నారు కాబట్టి అవమానం ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కర్లేని విషయాల్లో కలిగించుకోవడము, అవసరం లేకపోయినా కూడా వెళ్ళి 10 మందితో కలవడము, ఇలాంటివి కాస్త తగ్గించుకొని మన పరిమాణం చేసుకుని సమయం సద్వినియోగం చేసుకుంటే చాలు, ఈ అవమానం కూడా కలగకుండా ఉంటుంది. ఊరికి లౌకికమైన విషయాలు ఎందుకండి పడడం? హాయిగా భగవంతుడిని స్మరించుకున్నామా, మన పరమాణం చేసుకున్నామా, ఆధ్యాత్మిక సాధన చేసుకుందామా అన్నట్టుగా ఉండాలి. అలాగే కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం కూడా 6. 14 రూపాయలు సంపాదిస్తే ఖర్చు అయ్యేది 2 రూపాయలే. వీళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా గొప్పగా ఉంది. ఇలాగా ఎవరికి గొప్పగా ఉందో వాళ్ళు జన్మంతా ఎలాగే ఉంటుంది అని అనుకోకూడదు. ఏమో తర్వాత సంవత్సరం డౌన్ అయిపోవచ్చు. కాబట్టి ఎప్పుడు ఉంటుందో అప్పుడు కాస్త పొదుపు చేసుకునే ఆలోచన చేయండి. విలాసాలకి అతి ఖర్చులు చేయకుండా. ఈ సుఖాల్లో పడి బాగుంది కదా అని భగవంతుడిని అసలు స్మరించకూడదు. ఏదైనా సరే కష్టం సహిస్తున్నామంటే పాపం పోతుంది, పాపం క్షయం అవుతుందని. సుఖపడుతున్నామంటే భగవత్ కృప వలన అని అనుకోవాలి తప్ప మన ఘన కార్యం అనుకోకూడదండి. అహంకారం ప్రవేశిస్తుంది అక్కడ. ఈ కన్యారాశి వారికి రాజపూజ్యము అవమానం కూడా సమానంగానే ఉన్నాయి. తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. వీళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఉంది. ఆదాయం ఎక్కువగా ఉంది, వ్యయం తక్కువగా ఉంది. కాబట్టి ఆందోళన అవసరం లేదు. సమయం వృధా చేసుకోకుండా మన పనులు మనం ధర్మబద్ధంగా చేసుకుంటూ పోయామా, ఉత్సాహంగా భగవంతుడిని స్మరించుకున్నామా, ఆధ్యాత్మిక సాధన చేసుకున్నామా. ఉన్నప్పుడు ఎవరికైనా కష్టం ఉన్నప్పుడు కాస్త మనం ఆదరించాలి, చూడాలి. అలా అని తలకు మారిన ధర్మాలన్నీ కూడా చేయకూడదు. రాజపూజ్యం అవమానం సమానంగా ఉన్నాయి, అవి సహజం. ఏదో ఎవరో ఒక మాట అంటారు, అనిపించుకుంటారు, అవి మనం దులిపేసుకోవాలి, పెద్ద పట్టించుకోకూడదు అంతే. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14. ఇక్కడ మరలా పాపము ఈ మేషరాశి వాళ్ళది రిపీట్ అయింది. రాజపూజ్యం 5, అవమానం 2. పర్లేదులే, గౌరవం ఎక్కువగానే ఉంది, అవమానం తక్కువగా ఉంది. కానీ ఆదాయం తక్కువ, వ్యయం బాగా ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఆ ఉన్న సంపాదన చాలా జాగ్రత్తగా విలాసాలకు కాకుండా నిత్యావసరాలకు వాడుకోవాలి.
మందుల ఖర్చులు ఎక్కువ అవుతాయి, ట్రీట్మెంట్కి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోవాలి, సంయమనం పాటించాలి. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా బాగా డౌన్ అయ్యేసేసి ఒక సంవత్సరం చేతిలో సరిగ్గా డబ్బులు ఉండవు చూసారు, అప్పుడే కొన్ని మంచి లక్షణాలు నేర్చుకుంటాము, కొన్ని అక్కర్లేని విషయాలు వదిలేసుకుంటాము. ఆ విధంగా జీవితంలో క్రమశిక్షణ వస్తుంది. నేను ఒక ఉదాహరణ కూడా చెప్తాను, గుర్తొచ్చింది నాకు. నాకు తెలిసిన మా స్నేహితులే లేండి, ఒకరు సూపర్ బజార్లకి వెళ్తే 2-3 లీటర్ల కూల్ డ్రింక్ టిన్నులు అవి ఇవి మొత్తం ఒక సూపర్ బజార్లో ఒక నెట్ ఒకటి ఇస్తారు చూసారా, ఏమంటారు దాన్ని, ఆ ట్రే ఏదో ఉంటుంది కదా, దాన్ని నిండా తీసుకొచ్చుకునే వాళ్ళండి. సూపర్ బజార్కి వెళ్తే ఆ విధంగా కనిపించినట్టు కొనుక్కు రాకపోతే వాళ్ళకి అసలుకి కొన్నట్టే ఉండేది కాదట. ఒక సంవత్సరము 2 ఏళ్ళు బాగా ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి వాళ్ళకి కుదరక ఇష్టమున్నా లేకపోయినా అవన్నీ ఆపి ఏదో నిత్యావసరాలు, కూరగాయలు, పాలు, పెరుగు అంతవరకు గడుపుకున్నారు. ఒక 2 ఏళ్ళ పాటు వాళ్ళకి ఇబ్బందులు అలాగే ఉన్నాయి. తర్వాత వాళ్ళకి ఇబ్బందులు పోయి వ్యాపారం డెవలప్ అయి బాగున్నా సరే ఈ 2 ఏళ్లలో వీళ్ళు ఈ అధిక ఖర్చులు ఆపేశారు కాబట్టి ఇవి లేకపోయినా కూడా బ్రహ్మాండంగా జరిగింది కదా, మరలా ఇవి ఎందుకు మనము మరలా కొనుక్కొని ఇల్లు నింపాలి అని వాళ్ళు కూల్ డ్రింకులని, ఆ కనిపించిన డబ్బాలు, ప్యాకెట్లు కొన్ని అలవాటే మానేసుకున్నారు. ఆరోగ్యాలకు ఆరోగ్యాలు బాగుపడ్డాయి. అతిగా షాపింగ్ చేసే ఈ అవస్థ తప్పిపోయింది, డబ్బులకు డబ్బులు మిగిలాయి, ఇంటి నిండా వస్తువులు పేరుకోకుండా ఇల్లు శుభ్రంగా ఉంది. కాబట్టి ఒక్కొక్కసారి జీవితంలో డౌన్ అవ్వడము మనకి కాస్త వివేకము, విచక్షణ, క్రమశిక్షణ, ప్రణాళికాబద్ధమైన జీవితము నేర్పిస్తాయండి. ఈ విధమైన ట్రైనింగ్ కోసమే అప్పుడప్పుడు కష్టాలు వస్తాయి కాబట్టి భయపడకూడదు, బాధపడకూడదు. జీవితంలో ఎన్నో అప్ అండ్ డౌన్స్ చూసాము, ఒక సంవత్సరానికి ఆలోచిస్తామా ఏంటి? అలాగే ధనుసు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రెండు సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం 1, అవమానం 5. కాబట్టి ఊరికి అక్కర్లేని విషయాల్లో తలదోర్చడము, సలహాలు ఇవ్వడము, మాట్లాడటము ఇవి చేయకుండా తగ్గించుకుంటే ఈ అవమానం పర్సంటేజ్ కూడా తగ్గుతుంది. ఊరికే వాడితో వీడితో అక్కర్లేని విషయాలు మాట్లాడితే ఏమొస్తుంది చెప్పండి? ఏదో భగవంతుడిని స్మరించుకుంటానో, ఆ భగవద్గీతలో శ్లోకాలు, రామాయణంలో చదువుకుంటేనో మన జీవితానికి మేలు కలుగుతుంది, అవునా కాదా? ఈ అవమానము తగ్గుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14. కాబట్టి కాస్త ఆదాయానికి తగ్గట్టుగానే అంతలోపలే ఖర్చులు చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. రాజపూజ్యం 4, అవమానం 5. పర్వాలేదు, జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోడైనా సమాజంలో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, బంధువులతో కానివ్వండి, ఎంతవరకు అంతవరకు సహృదయంతో ఉండాలి. అందరితో ప్రేమగా ఉండాలి, పరస్పరం అందరూ బాగుండాలని కోరుకోవాలి. కానీ అతిగా ఏ విషయము పులుంకోవాల్సిన అవసరం లేదు, అక్కర్లేని విషయాలు వేలు దూర్చాల్సిన అవసరం కూడా లేదు. అలా ఉన్నారంటే ఈ అవమానం పర్సంటేజ్ కూడా బాగా తగ్గిపోతుంది ఎవరికైనా సరే. అలాగే కుంభరాశి వారికి కూడా ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఆదాయానికి తగ్గట్లుగానే వ్యయం కూడా ఉండేటట్టుగా చూసుకోవాలి, ఖర్చులు తగ్గించుకోవాలి. మీనరాశి వారికి సమానంగా ఉంది, ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. సంపాదించినంతలోనే ఖర్చులు బాగానే ఉంది. మొత్తం మీద ఈ 12 రాసుల్లో కూడా ఒక 2 రాసులకో ఏమో ఆదాయం ఏమో 2, వ్యయం 14 చూపిస్తుంది. ఏంటవి? మేషరాశి, వృశ్చిక రాశి. ఏమీ ఇబ్బంది లేదు. వచ్చే సంవత్సరం ఉగాదిని చూస్తాం మనం, ఆ తర్వాత వచ్చే సంవత్సరం ఉగాదిని చూస్తాము, ఆ తర్వాత వచ్చే సంవత్సరం ఉగాదిని చూస్తామండి. ఏమీ ఇబ్బంది ఉండదు. మనము కాస్త సహించాలి, కొంచెం కష్టం తట్టుకోవాలి. ఏముంది కష్టం అంటే, ఎక్కువగా సుఖపడే వాళ్ళం కాస్త తక్కువ సుఖపడతాము, ఎక్కువగా ఆనందంగా గడిపే వాళ్ళం కాస్త తక్కువగా విలాసాలు తగ్గించుకొని ఎక్కువగా ఈ తిరుగుళ్ళు రకరకాల ఏవో అనుభవించాలి, పొందాలి, చూడాలి, జీవితంలో జల్సాలు, ఎంజాయ్మెంట్లు ఇవన్నీ కూడా తగ్గించుకొని సంయమనంగా ఒక్క సంవత్సరం గడపగలిగితే, ఉన్నంతలోనే సర్దుకోగలిగితే చక్కగా సంవత్సరం అంతలో గడిచిపోతుంది. చెప్పండి. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, కొంచెం ఏదైనా కష్టాలు వస్తే, కాస్త ఇబ్బందులు వస్తే అవి ఒక సర్టన్ పీరియడ్ తర్వాత మరలా వెళ్ళిపోతాయి. కానీ ఈ మాత్రానికి కూడా ఆగలేక, కష్టాలు తట్టుకోలేక రకరకాల పిచ్చి పనులు చేయడము, ఆత్మహత్యల వరకు వెళ్ళిపోవడము, మనస్తాపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోవడము, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ ఈ రోజులు చేస్తున్నారు. ఎవ్వరికి ఓపిక ఉండట్లేదు, సహనం ఉండట్లేదు. అసలు ముందు చూపు, ఒక వివేక విచక్షణ, ఒక పాజిటివ్గా సానుకూలమైన దృక్పథం జనాల్లో తగ్గిపోతుంది. దానికి తగ్గట్టు ఏదో కంపలు మునిగిపోతాయనేసి కొందరు ఈ సోషల్ మీడియాలో చేసే ప్రచారం ఒకటి. కాబట్టి నేను చెప్తున్నాను, సర్వేశ్వరుడు ఉన్నాడు, శ్రీనివాసుడు ఉన్నాడు, ఏమి ఇబ్బంది లేదు. ఒక్క సంవత్సరము గడుపుకోలేమా? మనకు ఆదర్శ పురుషుడైన శ్రీరామచంద్రుడు 14 ఏళ్ళ అరణ్యాల్లో పడి తిరిగాడు, కందమూలాలు తిన్నాడు. ఎక్కడైనా నీరు దాహం వేస్తే వాటర్ బాటిల్ కూడా ఉండేది కాదు. నీరుకి దాహం వేస్తే చెరువులు ఎక్కడున్నాయో ఎత్తుక్కోవాలి, నదులు ఎక్కడున్నాయో వెతుక్కొని అక్కడికి వెళ్ళి దోసడితో పట్టుకొని నీళ్లు తాగాలి. ఈ 14 ఏళ్ల వనవాసంలో చలికి గుహల్లో పడుకొని కొండరాళ్ళు అడ్డం పెట్టుకునేవాళ్ళు. ఏదైనా వేసవైతే ఆ కుటీరాల్లోనే నీరు అది చల్లుకొని వడగాల్పులు కొట్టకుండా కుటీరాల లోపల పడుకునేవాళ్ళు. క్రూర జంతువులు ఉండేవి. నిద్రపోతుంటే ఏ పులులో సింహాల మీద పడతాయి ఎలా? కీకారణ్యాల్లో తిరిగారు, దండకారణ్యాల్లో తిరిగారు. లక్ష్మణ స్వామి నిద్ర మానేసి కాపలా కాసేవాడు. మనకి ఆదర్శ పురుషుడైన శ్రీరామచంద్రుడు ఎన్ని సహించాడండి 14 ఏళ్ళు. చలి, వర్షము, వడగాల్పులు సహించి కందమూలాలు తిని జలాశయాల్లో నీళ్లు తాగి నార బట్టలు కట్టుకొని అడవుల వెంట తిరిగాడు. మరలా సీతమ్మ పోతే ఆమె కోసం వెతుక్కున్నాడు. నలచక్రవర్తి సహించలేదా? పాండవులు ఐదుగురు సహించలేదా? సత్యహరిశ్చంద్రుడు సహించలేదా? ఆలోచించండి. అలాంటి మహామహా బంగారపు రత్నాలు పొదిగిన సింహాసనాల మీద కూర్చుని సమస్త భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన చక్రవర్తులే వనవాసాలకు వెళ్ళి కందమూలాలు తిని బ్రతికితే మనకి సంవత్సరంలో ఏదో కాస్త కష్టం వచ్చేస్తే, కాస్త ఆదాయం తగ్గితే మనం మనస్తాపం చెంది జ్యోతిష్కుల చుట్టూ తిరిగి రంగురాళ్ళన్నీ పెట్టుకొని అప్పటికి పనవక ఆత్మహత్యలకు వెళ్ళిపోతామా? తప్పండి. జరగనప్పుడు జరిగినంతలోనే తిందాం.
జరిగిన రోజున పాయసం తిందాం. అర్థమవుతుంది కదా, భగవంతుడు ఉన్నాడు. చేసే పని మీద దృష్టి పెట్టండి, ఎక్కువ ఆలోచించకుండా అవసరమైన ఖర్చులు చేయకండి అనవసరంగా. భగవన్ నామస్మరణ చేసుకుని భగవంతుడు ఉన్నాడు. ఏ సంవత్సరం ఎంతసేపులో గడిచిపోతుంది. రాముడికి వారసులు ఆయన 14 ఏళ్ళు గడిపాడు, మన సంవత్సరం గడపలేమా? కాబట్టి ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండాలి. ఈ ఉగాది అందరి జీవితంలోనూ సుఖ సంతోషాలను నింపుతుందని, నింపాలని పరమాత్ముడైన శ్రీమన్నారాయణుడిని ప్రార్థిస్తూ అందరికీ ఇంకొకసారి విశ్వాసనామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. కృష్ణార్పణం.